బలిజగూడ గ్రామ పంచాయతీ కాంగ్రెస్ పార్టీ బలపరిచిన సర్పంచ్ అభ్యర్థి ఉప్ప బాలమణి వెంకటేష్ ఉంగరం గుర్తుతో గ్రామంలో విస్తృత ప్రచారం జోరుగా సాగింది. ఇంటింటి ప్రచారంలో భాగంగా ప్రజలను కలుసుకుంటూ తమకు మద్దతు ఇవ్వాలని కోరారు. ఈ ప్రచార కార్యక్రమంలో ఇబ్రహీంపట్నం శాసనసభ్యులు మల్రెడ్డి రంగారెడ్డి హాజరయ్యారు. ప్రజలకు రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ పథకాల వివరాలను వివరించారు. పేదల జీవన ప్రమాణాలు మెరుగుపడాలనే లక్ష్యంతో ప్రభుత్వం అనేక కార్యక్రమాలు చేపట్టిందని తెలిపారు. అనంతరం ఆయన మాట్లాడుతూ గ్రామ అభివృద్ధికి కాంగ్రెస్ పార్టీ కట్టుబడి ఉందని అన్నారు. గ్రామంలో మౌలిక సదుపాయాల అభివృద్ధి, తాగునీరు, పారిశుద్ధ్యం, రహదారుల అభివృద్ధికి ప్రత్యేక చర్యలు తీసుకుంటామని చెప్పారు. ఎన్నికల్లో ఉంగరం గుర్తుకు ఓటు వేసి ఉప్ప బాలమణి వెంకటేష్ను అత్యధిక మెజారిటీతో గెలిపించాలని ప్రజలను కోరారు. ఈ కార్యక్రమంలో పార్టీ నాయకులు, కార్యకర్తలు, గ్రామస్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
వివిధ నాయకులు ఇక్కడ విచ్చేసిన అందరికీ స్వాగతం, సుస్వాగతం. ఈ రోజు మల్రెడ్డి రంగారెడ్డి అన్న బలపరిచిన నాయకుడు ఉప్పు బాలమణి వెంకటేష్ సర్పంచ్గా ముందుకు వస్తున్నాడు. గ్రామ అభివృద్ధి కోసం అదే విధంగా మన గ్రామ సమస్యలు ఒకటి కాదు, రెండు కాదు, పది సంవత్సరాల సంధి మనకు ఎటువంటి అభివృద్ధి మనం నోచుకోలేదు. ఎందుకంటే అక్కడ టిఆర్ఎస్ ప్రభుత్వం ఉంది, ఇక్కడ వేరే సర్పంచ్ ఉండు. ఎటువంటి కూడా మనం అభివృద్ధి చేసుకోలేము. ఒక ఇల్లుగా ఇల్లు రాలేదు, ఒక పింఛన్ రాలేదు, ఒక రేషన్ కార్డు రాలేదు, కనీసం ఊరికి ఉన్న బస్సులు కూడా బంద్ చేసిర్రు ఇంతకున్న ప్రభుత్వం. అదే ఇప్పుడైతే మన ఎమ్మెల్యే గారు ఎప్పుడైతే పది సంవత్సరాల సంది మనం ఎదురు చూసుకుంటున్నా మన ఎమ్మెల్యే గారు వచ్చిన తర్వాత మనకు మనకు ఇందిరమ్మ ఇండ్లు కానీ, మనకు రేషన్ కార్డులు కానీ, మనకు ఉచిత విద్యుత్ కానీ, మనకు ఇంటింటి సన్న బియ్యం కానీ, అదేవిధంగా ఇప్పుడు మన విలేజ్కి పది సంవత్సరాల సంధి ఒక్క ఇల్లు ఒక్క ఇల్లు కూడా వచ్చిన పాపాన పోలేదు. అప్పుడు ఉన్న పాలకులు అట్లా ఉండరు, మనల్ని వదిలిపెట్టి గాలికి తిరిగిన వాళ్ళు, ఏ ఒక్కరు కూడా మన సమస్యలు పట్టించుకోలేదు. ఇప్పుడు మన రంగన్న ముందల, మన మన ఎమ్మెల్యే రంగారెడ్డి ముందల మన సమస్యలు కూడా అన్ని అన్ని తెలుసు, అన్ని మనము చెప్పుకుందాము. ఒక్కొక్కటి ఒక్కొక్కటి కాదు, ఎన్నో ఉన్నాయి అన్న. మాకు యాభై ఐదు యాభై ఆరు సర్వే నెంబరు నలభై సంవత్సరం అరవై డెబ్బై సంవత్సరాల సంధి కబ్జా మీద ఉన్నోళ్ళు ఊరు. ఇప్పటి వరకు కూడా ఏ ఒక్కరు కూడా మాకు ముందుకు తీసుకుపోయి మాకు పాస్బుక్లు ఇప్పించిన వాళ్ళు కాదు. మనకు అన్న ఒక్క నిమిషం అన్న, ఇప్పుడు ఇంతకు ముందున్న పాలకులు ఎవరు కూడా ముందుకు తీసుకుపోయి మనకి ఇప్పించిన వాళ్ళు కాదు. అదే మల్రెడ్డి రంగారెడ్డి అన్న రెండు వేల నాలుగులో ఎమ్మెల్యే ఉన్నప్పుడే మనకు ఒక్కొక్క పాస్బుక్ వచ్చింది తప్ప అప్పటి నుంచి ఇప్పటిదాకా ఏ పాలకుడు కూడా మనం పట్టించుకోలేడు.
అటువంటి పాలకుల ఎంబడి ఉండి మన ఊరిని నష్ట నష్టపరుచుకుందామా, మనం ముందుకు తీసుకుపోదామా? ఇప్పుడు ఇప్పుడు అప్పుడైతే మనం రంగారెడ్డి అన్న ఎప్పుడైతే పాస్బుక్లు ఇచ్చిండో అప్పటి వరకు మన టైటిల్ రాలేదు, మనకు ఆన్లైన్లో ఎక్కలేదు. ఇప్పుడు మన అన్న వచ్చింది కాబట్టి మనకు పాస్బుక్లు మనకిచ్చే మనకిచ్చే వాగ్దానం అన్నం చేయాలని కూడా మేము కోరుకుంటున్నాం. అదే విధంగా ఆన్లైన్లో ఎక్కించి మన టైటిల్ బుక్ ఇప్పించి రైతు బంధు ఇప్పించే ప్రయత్నం కూడా మాకు చేయాలన్న మీరు. అదే విధంగా మాకు శ్మశానానికి, శ్మశానం కఠినం కానీ శ్మశానానికి రోడ్డు లేదు. శ్మశానానికి పోవాలంటే తారమత్ తారమత్పేట మీదకి తిరిగి పోవాల్సి వస్తుంది. ఆ రోడ్డు ఒక్కటి మీరు తీయాలన్న మాకు. అదే విధంగా మా గ్రామానికి బస్సులు ఎప్పుడైతే టిఆర్ఎస్ పరిపాలన స్టార్ట్ అయిందో అప్పటి సంధి ఇప్పటి వరకు కూడా బస్సులు సౌకర్యం లేదు. అన్న అన్నగారి దగ్గర కూడా పోయినాము, అన్నగారి దగ్గరికి పోతే కూడా అప్పుడు వస్తున్నాయి వెంకటేష్, ఒక నెల రెండు నెలలు ఆగండి వస్తున్నాయి అంటే మళ్ళీ యథావిధిగా స్టార్ట్ అయినాయి, బస్సులు కూడా వస్తున్నాయి. ఇంకా మాకు అన్ని ట్రిప్పులు కావాలన్న మాకు బస్సులు కూడా. అదే విధంగా అన్న మాకు ఒక్కొక్క కుటుంబంలో నలుగురు ఐదుగురు నలుగురు ఐదుగురు అన్నదమ్ములు పెరిగిపోయారన్న. మాకు విలేజ్ చిన్నది, మాకు వాళ్ళకు కూడా ఎక్కడన్నా ల్యాండ్ చూపించి ప్రతి ఇంటికి ఒక వంద గజాల ప్లాటు ఇప్పియాలని కూడా కోరుకుంటున్నామన్న మేము కోరుకుంటున్నామన్న. ఎందుకంటే విలేజ్ చిన్నదన్న, ఇది పాపులేషన్ పెరిగిపోయింది, విలేజ్ చిన్నగా ఉంది. అది విలేజ్ దృష్టిలో పెట్టుకొని మీరు మమ్మల్ని ముందుకు తీసుకుపోయి ప్రతి ఇంటికి ఒక వంద గజాల లేకపోతే అరవై గజాల ఇల్లు ఇప్పియాలని కూడా మాకు హామీ ఇవ్వాలన్న మీరు. అదే విధంగా కృష్ణ వాటర్ ఏదైతుందో అప్పుడు అన్నగారు ఇప్పిస్తే కృష్ణ వాటర్ అది కూడా అది కూడా ఇప్పుడు కలుషితం అవుతుంది. ఎట్లా కలుషితం అవుతుంది అంటే అదే కృష్ణ వాటర్ తెచ్చి మన సంపులో పడేస్తాంలా అది కలుషితం అవుతుంది. అది కూడా మాకు సపరేట్ చేపియాలని మేము కోరుకుంటున్నామన్నా. అదే విధంగా మనకు ఫంక్షన్ హాల్ ఉంది, ఫంక్షన్ హాల్ ఏడున్న ఫంక్షన్ హాల్ ఆడనే ఉంది. మాకు ఫంక్షన్ హాల్ కూడా చేపించుకోనికే కొంచెం నిధులు కూడా మంజూరు చేపియాలని కూడా మేము కోరుకుంటున్నామన్న మీతోటి. అదే విధంగా డ్వాక్రా భవన్, అంబేద్కర్ భవన్ అంబేద్కర్ భవన్ ఉంది, అది అన్న శిథిలావస్థలో ఉంది. దానికి కూడా ఇప్పుడు ఐదు లక్షలు పది లక్షలు మంజూరు అయి ఉందన్న. అది పది లక్షలు మాకు సరిపోదు, ఒక యాభై లక్షలు ఇప్పిస్తే మేము అది కూడా మేము కంప్లీట్ చేసుకుంటామన్న. మా అన్నగారిని అది కూడా వాగ్ అది కూడా వాగ్దానం చేయాలని మేము కోరుకుంటున్నాము. మెయిన్ సమస్య ఏంటంటే మా ఊరికి రోడ్లు అన్న రోడ్లు గల్లి గల్లీకి రోడ్లు అధ్వానంగా మారిపోయినాయి, డ్రైనేజీలు లేవు. డ్రైనేజీలు పోవాలంటే మొత్తం జామ్ అయిపోతున్నాయి. వేరే పొలాలలో వేరే పట్టదారు పొలాలకు రాణిస్తలేరు. ఆ డ్రైనేజ్ సమస్య కూడా మాకు తీరాలని మేము కోరుకుంటున్నామన్నా. ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా నేను నాకు చెప్పండి, నన్ను నేను మీకు అందరికీ నేను తెలుసు. ఇప్పుడు ముప్పై సంవత్సరాల సంధి నేను రాజకీయంలో ఉన్నా అన్న ఆశీర్వాదంతో మా అన్న నాకు రాజకీయ గురువు. ముప్పై సంవత్సరాల సంధి కూడా అన్న ఎండు దండనే ఉన్నా నేను, ఏ ఒక్క దాన్ని కూడా పక్కకు పోలేదు.
అదే విధంగా మీకు అందరు తెలుసు, ఇంతకుముందున్న సర్పంచులు, ఇంతకుముందున్న పాలకులు మనము మనం మనము వాళ్ళకు ఎంత సపోర్ట్ చేసినామో మీకు అందరికి కూడా తెలుసు. అదే విధంగా నేను ఇప్పుడు కూడా గ్రామాన్ని అదే అదే ఎత్తున ముందుకు తీసుకుపోతానని కూడా మీకు ప్రమాణం చేసి చెప్తున్నా. అదే విధంగా ఊరికి ఎవరైతే కష్టపడేటోళ్ళు ఉంటారో వాళ్ళని సర్పంచ్కి ఎన్నుకోండి మీరు. అక్కడ ఇక్కడ సర్పంచ్ వేరే వాళ్ళు ఉంటే, అక్కడ ఎమ్మెల్యే వేరే వాళ్ళు ఉంటే మనకు నిధులు రావు, మనకు పనులు కావు. అదేవిధంగా మీరు మంచిగా ఆలోచించి మీరు వేసే అమూల్యమైన ఓటు అమూల్యమైన ఓటు ఉంగరం గుర్తు మీద వేసి భారీ మెజార్టీతోని గెలిపియాలని కూడా నేను కోరుకుంటున్నా. అదేవిధంగా అన్నగారు ఈ ప్రతి ఒక్క వాగ్దానము నెరవేర్చాలని అన్నగారు పాదాభివందనాలు చేసుకుంటా నేను మరీ మరీ కోరుకుంటున్నాను.
బలిజగూడ గ్రామంలో ఈరోజు సర్పంచ్ ఎన్నికలకు గ్రామ పంచాయతీ ఎన్నికలు జరుగుతున్న సందర్భంలో బలిజగూడలో ఉన్నటువంటి మా అక్క చెల్లెళ్లకు, మా అన్నదమ్ములకు, ఈ గ్రామంలో ఉండే పెద్దలకు, ఈ గ్రామంలో ఉండే నాయకులకు, ఇక్కడ వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులందరికీ ముందుగా పేరు పేరున హృదయపూర్వకంగా మిమ్మలను నమస్కరిస్తా ఉన్నా. బలిజగూడ మన నియోజకవర్గంలో అన్నిటికంటే చిన్న గ్రామం బలిజగూడ గ్రామం. కానీ ఇక్కడ సమస్యలు ఎక్కువ ఉన్నాయి, నాయకులు కూడా ఎక్కువనే ఉన్నారు, పనులు ఏమి లేవు. నాయకులు అయితే పుష్కలంగా ఉన్నారు, ఇంటికొక నాయకుడు ఉన్నాడు కానీ అభివృద్ధి జరగలేదు. సర్కారు ఒకటి ఉంటుంది, ఇక్కడ సర్పంచ్ ఒకరు ఉంటారు. సర్కారు ఒకటి ఉండి సర్పంచ్ ఒకటి ఉంటే పని అవుతుందా? ఇక్కడ నేను ఇచ్చిన ఇండ్లే కానీ వస్తాయి, ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చినాం. ఆ రోజు నేను వెంకటేష్ చాలా విషయాలు చెప్పిండు. యాభై ఐదు సర్వే నెంబర్ అది నేను పట్టాలు ఇప్పించిపోయినా. రెండు వేల ఐదు ఆరులో చాలా మంది ఇక్కడ పెద్ద మనుషులు ముసలోళ్ళు అయినేమో దొరుకుతలేనట్టుంది ఇప్పుడు నాకు. ఉన్నావానే నువ్వు ఉన్నావు కదా. మరి ఆయన పట్టాలు ఇచ్చి పాస్బుక్లు ఇప్పిస్తే దాన్ని టీఆర్ఎస్ వాడు వచ్చి తీపిచ్చేసేసాడు. నువ్వేమేమో ఇందిరమ్మ రాజ్యం రావాలి, ఇందిరమ్మ ఇచ్చిన భూములు కాపాడాలని మేం చెప్తుంటాం. వాడు వచ్చేమో ఇట్లా గుంజుకొని పేదల మీద దౌర్జన్యం చేసి ప్లాట్లు చేస్తామని ఇక్కడ మొత్తం లేవల్ చేస్తుంటే ఆ రోజే నేను తిట్టిన మీరు రాకున్నా, అరే మీరు దళితులకు ఇచ్చిన భూములను ఎందుకు గుంజుకుంటున్నారని.
ఆ రోజు చెప్పినా ఈ రోజు కూడా చెప్తున్నా, మీకు దళితులు ఎంతమంది దాని మీద ఉన్నారో ఒకవేళ ప్రభుత్వం అవసరం ఉంటే మీకు డబ్బులు ఇప్పించి తీసుకున్నామని చెప్తా కానీ మీకు అన్యాయం చేయకుండా ఉంచడానికి నేను చూస్తా అని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తున్నా.
మాకు డబ్బుల రూపకంగా ఏమో సార్, మా భూమి మాకే ఉండాలి.
మీరు పా మీ పాస్బుక్లే కంటిన్యూ చేయాలి. తెలుసు నాకు, నేనే ఇప్పించిన.
నువ్వే ఇప్పించినావు ఇరవై.
మీ పాస్బుక్లను తప్పకుండా
ఆ,
మీకు ఇప్పుడు అంటే అక్విజేషన్ ఏమన్నా అయ్యిందా? దాన్ని అక్విజేషన్ చేసిండ్రా? చేసిండ్రా అయ్యా? ఒకవేళ అక్విజేషన్ చేస్తే అంటే టిఆర్ఎస్ గవర్నమెంట్లో లేదా అక్విజేషన్ నోటీస్ ఏమన్నా ఇచ్చిండ్రా మీకు? ఇయ్యలే కదా. అక్విజేషన్ నోటీస్ ఇవ్వకపోతే మీ పాస్బుక్లను వెంటనే రెగ్యులరైజ్ చేపిస్తాం. అక్విజేషన్ గిన ఇచ్చి ఉంటే నాకు తెలియదు అది. అందుకే మీరు ఎవరైనా రండి నాకు ఎలక్షన్ తర్వాత మీరు రండి నా దగ్గరికి, మీ భూములు గుంజుకొని ఎవడు ముంగట పడడు. అరే నాకెందుకు తెలియదా, నేనే ఇప్పించింది నాకు తెలియదా?
ఇప్పుడు అంతా వరే ఉంది అందులో.
ఇవాళ అందరూ ఏదో ఇది చేసినాము అది చేసినాము అంటారు. ఏం చేసినా పదేళ్ళు ఉన్నారు వీళ్ళు. ఇవాళ చోట్లు అడుగుతారు. గోడల మీద చూస్తే ఏ గులాబీ రంగు ఈ కాగితాలు కానొస్తున్నాయి ఎక్కడెక్కడ. నాకు అవి కాగితాలకే మిగిలిపోవాలి. మీ అన్ని పనులు కావాలంటే ఎవరికి మిగిలిపోవాలి? డిపాజిట్లు కూడా రావద్దు. నాకు ఈ నియోజకవర్గంలో పేద ప్రజలంతా నాకు అండగా ఉండి నలభై వేల ఓట్ల మెజార్టీతోని రేవంత్ రెడ్డికి వచ్చిన మెజార్టీ కంటే ఎక్కువ నాకు ఈడ మెజార్టీ ఇచ్చిండ్రు. మీ గొప్పతనం అది, నాది కాదు, పేదల గొప్పతనం. ఉండమ్మా మాట్లాడని, మీరు ఇవే మాట్లాడి మాట్లాడి చెడగొడతారు. మాట్లాడని నన్ను. మీకుండేటువంటి సమస్యలు నాకు తెలుసు. మన మండలంలో హయాత్ నగర్ మండలం ఉన్నప్పుడు అన్నిటికంటే చిన్న విలేజ్ ఏది? బలిజగూడ. ఎవరు పట్టించుకోలేదు. నేనే అప్పుడు పట్టించుకొని మీకు పట్టాలు ఇప్పించిన, నేను పాస్బుక్లు ఇప్పించిన. ఇచ్చిన దాన్ని వాళ్ళు గుంజుకొని మళ్ళీ పక్కకు పెట్టిండ్రు. తప్పకుండా హరిజనులకు, దళితులకు ఎవరికున్నా మిమ్మల్ని కాపాడే బాధ్యత నాది అని చెప్పి ఈ సందర్భంగా మీకు నేను మనవి చేస్తున్నా. ఇందిరమ్మ రాజ్యం అంటేనే పేద వర్గాలకు ఇచ్చినటువంటి ప్రభుత్వ భూములు కావచ్చు, ఇందిరమ్మ ఇల్లు కావచ్చు, ఈ రోజు ఇచ్చే ఉచిత కరెంటు కావచ్చు, ఈరోజు కొత్తగా ఇస్తున్నటువంటి ఇందిరమ్మ ఇల్లు కావచ్చు, మీ కరెంటు బిల్లు మాఫ్ చేయడం కావచ్చు, రేషన్ కార్డులు ఇవ్వడం కావచ్చు, సన్న బియ్యం ఇవ్వడం కావచ్చు, గ్యాస్ సిలిండర్లు ఇవ్వడం కావచ్చు. నేను ఎన్నికల ముందు వాగ్దానం చేసిన వచ్చి ఆ వాగ్దానాలు నెరవేర్చడానికి ప్రతి కార్యక్రమాన్ని మేము చేస్తున్నాం. ఈ దుర్మార్గులు ఏడు లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసి దోసుకొని తిన్నారు వాళ్ళు. మొత్తం వచ్చి ఇప్పుడు మళ్ళా ప్రజల మీద ఊర్ల మీద పడ్డరు. దోసుకున్న పైసలు ఖర్చు పెట్టి మేము కొలిస్తాం ఏం చేయకుండా అని. మీరు ఆ పైసలు ఇస్తే తీసుకోండి, కానీ ఓట్లు ఎవరికి వేస్తారు? కాంగ్రెస్ పార్టీ ఉచితంగా పేదవాళ్ళకి ఇచ్చే పథకాల కోసం మీరు ఓట్లు వేయండి అని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. ఇవన్నీ కూడా పేదల కోసం ఆలోచించేది కాంగ్రెస్ పార్టీ. ఈ గడ్డ మీద పుట్టిన బిడ్డగా మీకు కూడా నేను న్యాయం చేయాలని నేను చూస్తుంటా ఎప్పుడు. నేను ఒక ఎమ్మెల్యే అంటే ఎమ్మెల్యే ఉంటే ఎందుకు మాట్లాడాలి అనుకోను. ఎవరు టెలిఫోన్ చేసినా నేనే మాట్లాడతా. అద్దు మరాత్రికి వస్తే పలకరిస్తా. ఎవరి కోసం? మీకోసం, పేద వర్గాల కోసం. ఎన్నో కష్టాలు ఉన్నాయని చెప్తున్నారు ఈ చిన్న గ్రామంలో. ఇది బాగు చేసే బాధ్యత కూడా నాదే అని చెప్పి ఈ సందర్భంగా మీకు నేను మనవి చేస్తున్నా. ఈ కష్టాలన్నీ చెప్పాలంటే ఎవరు చెప్పాలి? ఊర్లోకెళ్ళి వచ్చి మీరు గెలిపించే సర్పంచ్ వచ్చి నా దగ్గర వచ్చి చెప్పాలి. ఆ సర్పంచ్ మీకు పని చేయగలుగుతాడు. వెంకటేష్ సర్పంచ్ ఉన్నా లేకున్నా నాతో పాటుగా ఎప్పుడు మా ఊర్లో సమస్యలు ఉన్నాయని వస్తుంటాడు. పది సంవత్సరాలు మేము చేయలేకపోయినాం. ఈ దొంగల రాజ్యం. నీళ్లు సరిగ్గా లేవంటున్నారు, కల్తీ నీళ్లు వస్తున్నాయంటున్నారు. ఇవన్నిటిని సక్రమంగా చేసే బాధ్యత నాది. ఈడ మీరు ఎక్కడనో వానికో వీనికో ఓటేస్తే ఎవరికి లాభం లేదు. నేను నిలబెట్టిన వెంకటేష్కు వాళ్ళ భార్యను గెలిపియండి మీరు, నేనే మీకు అన్ని చేసే బాధ్యత నాది. బాలమణి వెంకటేష్ మీరు గుర్తుపెట్టుకోండి, ఎప్పుడైనా మనం పని చేస్తే ఆ పనిని మాకు కూడా అరే మా వాళ్ళకి చెయ్యాలి, మా వాళ్ళు అక్కడ సర్పంచ్ని గెలిపించుకున్నారు అనేది నాకు కూడా ఉంటుంది. కాబట్టి సంఘాలు కూడా ఉన్నారు, ఇరవై ఒక్క గ్రూపులు ఉన్నాయి. ఆ గ్రూపులకు ఇప్పటికీ మూడు కోట్ల పదిహేను లక్షల రూపాయలు ఈ రెండు సంవత్సరాల లోపల నేను వచ్చిన తర్వాత ఇచ్చిన. ఈ మూడు కోట్ల పదిహేను లక్షలు వడ్డీ లేని రుణాలు ఇచ్చిన. నేను పొద్దున వస్తేప్పుడు అధికారులను అడిగితే నాకు ఇగో మీ ఊరికి ఏమేమి ఇచ్చిండ్రో అన్ని పంపించినాం. మొత్తం దాదాపుగా ఇక్కడ ఇచ్చినటువంటి పనులు చాలా తక్కువ, ఐదు కోట్ల అరవై తొమ్మిది లక్షలు ఇచ్చినాం. ఇది కాదు, ఇది సరిపోదు. ఇక్కడ ఇంకొక ఐదు కోట్లు ఈ ఊరికి అభివృద్ధి కోసం ఇచ్చే బాధ్యత నాది. మీరు ఆలోచించుకోండి, తప్పకుండా పేదవాళ్ళకి చేయాలి. ఈరోజు ఉచిత కరెంట్ ఎవరిస్తుండ్రు? కాంగ్రెస్ పార్టీ రాకముందు ఇచ్చిండ్రా అమ్మా ఎవరికన్నా? సన్న బియ్యం ఇచ్చిండ్రా? రేషన్ కార్డులు ఇచ్చిండ్రా? ఇప్పుడు వచ్చినాయా? మరి మీరు చెప్పండి అమ్మా, ఎవరు న్యాయం చేసిండ్రు? ఒక దున్నపోతుంటే పదిహేను ఏళ్ళు ఇక్కడ ఎమ్మెల్యేగా ఆవుకు పాలేసి దున్నపోతు పాలు ఇవ్వమంటిస్తుందా? ఆవుకు మేతేస్తే ఆవిస్తుంది, దున్నపోతుకు మేతేస్తే ఏం చేస్తుంది?
తిని కూర్చుంటుంది. మీరు అర్థం చేసుకోండి. ఆ దున్నపోతులు ఇక్కడ ఉండి మనకేం పని చేయలేదు. నాకు తెలుసు, నేను ఈ గడ్డ మీద పుట్టిన బిడ్డను కాబట్టి మీ సమస్యలన్నీ తెలుసు. ఆ సమస్యల పరిష్కారం కావాలంటే మీరు కూడా చక్కగా చెప్పినట్టుగా ఉండండి.
అందరికీ నమస్కారం. ఇక్కడికి వచ్చిన వాళ్ళకి మా ఊరి అభివృద్ధి కావాలని కోరుకుంటున్నాం. ఉంగరం గుర్తు ఒకటో నెంబర్ నాకు. ఉప్పు బాలమని పెట్టుకురు ప్రజలు. వాళ్ళ నమ్మకం ఓడగొట్టకుండా గెలిపించుకుంటాం.
ఈరోజు ఈ ఇబ్రాహీంపట్నం నియోజకవర్గంలో బలిజగూడ గ్రామం, అబ్దుల్లాపూర్ మెట్ మండల్ బలిజగూడ గ్రామం కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థిగా మల్రెడ్డి రంగారెడ్డి ఆశీస్సులతో ఉప్పు బాలమణి వెంకటేష్ గారిని బలపరిచినందుకు ఎంతో మల్రెడ్డి రంగారెడ్డి ఎమ్మెల్యే గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఈ గ్రామ అభివృద్ధి గురించి నేను పాటు పడతానని నేను కోరుకుంటూ, ఈ బలిజగూడ విలేజ్లో ఎన్నో సమస్యలు ఉన్నాయి. ఎన్నో సమస్యలు అంటే యాభై ఐదు యాభై ఆరు సర్వే నెంబర్ భూ భూ సమస్య కానీ, రోడ్ల సమస్య కానీ, బస్సుల సమస్య కానీ, అదేవిధంగా డ్రైనేజ్ సమస్య కానీ, అదేవిధంగా ఇండ్ల సమస్య కానీ ఎన్నో ఉన్నాయి. నన్ను సర్పంచిగా ఉంగరం గుర్తు, అమూల్యమైన ఉంగరం గుర్తు మీద ఓటు వేసి నన్ను సర్పంచిగా ఎన్నుకుంటే ఈ ఉప్పు బాలమణి వెంకటేష్ గారిని అమూల్యమైన ఓటు ఉంగరం గుర్తు మీద వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించి మమ్మల్ని దీవించాలని కోరుకుంటూ ఇంకా ముందు ముందు ఎన్నో సేవలు చేస్తామని మీకు అందరినీ తెలుపుకుంటున్నాను.
రోజు సర్పంచ్ ఎన్నికల ప్రచారంలో భాగంగా ఇబ్రహీంపట్నం నియోజకవర్గంలోని అబ్దుల్లాపూర్మెట్ మండల్ బలిజగూడ గ్రామంలో ఎమ్మెల్యే గౌరవ ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి గారు ప్రచారం నిర్వహించడం జరిగింది. ఈ యొక్క గ్రామం అభివృద్ధి కోసం, ఏదైతే ఇక్కడ సమస్యల పరిష్కారం కోసం ఏదైతే గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా నిలబడినటువంటి మన ఉప్పు బాలమణి వెంకటేష్ గారిని, అలాగే ఎనిమిది మంది వార్డు సభ్యులను కూడా భారీ మెజార్టీతో గెలిపించి వారితో ఏ సమస్య ఉన్నా ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకొస్తే పరిష్కరిస్తానని తెలియజేయడం జరిగింది. ఈ సందర్భంగా ఇది ఒక గ్రామంలో నెలకొన్నటువంటి సమస్యలు ప్రధానంగా మన యాభై ఐదు యాభై ఆరు సర్వే నెంబర్లో పట్టాలు ఇప్పించడం కానీ, మన దేవాలయ భూమికి దారిని దారిని ఏర్పాటు చేయడంలో కానీ, మరియు బస్సు బ- బస్సుని రెగ్యులర్గా సర్వీస్ రెగ్యులర్ సర్వీసు ఏర్పాటు చేయడం కానీ, మన శ్మశాన వాటికకు దారి ఇవ్వాలని, అలాగే ఏదైతే మన గ్రామంలో ఉన్న ప్రతి ఒక్క సమస్యను కూడా ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్లాలంటే ఇక్కడ గా- కాంగ్రెస్ పార్టీ బలపరిచినటువంటి బాలమణి వెంకటేష్ గారిని గెలిపించాలని, అలాగే స- గ్రామ ఆ, పురోభివృద్ధికి వాళ్ళందరూ బాటలు ఏదైతే గ్రామస్తులు ఏర్పాటు చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే వారి గ్రామం, వారి పనులు, వారి నిర్ణయం మేరకే ఉంటుంది కాబట్టి వారి నిర్ణయం మన బాలమణి గారిని అలాగే వార్డు సభ్యులందరినీ గెలిపించుకొని ఎమ్మెల్యే గారు ఖచ్చితంగా ఈ యొక్క గ్రామాన్ని మంచి అభివృద్ధి పాటలో నిలుపుతారని తెలియజేయడం జరిగింది. ప్రచారంలో భాగంగా మార్నింగ్ నుండి కూడా ఈరోజు అబ్దుల్లాపూర్ మెటల్ మండలంలో సంబంధించినటువంటి అన్ని గ్రామాలలో సర్పంచ్ అభ్యర్థులకు, వార్డు అభ్యర్థులకు గెలిపించాలని మార్నింగ్ నుంచి ఊరూరా తిరగడం జరిగింది ఎమ్మెల్యే గారు. ఈ సందర్భంగా బల్యగూడెంకి వచ్చి కూడా వారికి విస్తృతంగా ప్రచారం నిర్వహించి ప్రజలందరినీ ఓటు వేసి గెలిపించాలని కోరడం జరిగింది.